తెలుగుదేశం పార్టీ రెండో జాబితాలో గుంటూరు పార్లమెంట్ కాపులకి సీటు కేటాయించకపోవడంపై కాపులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్ష ఓట్లు లేని వాళ్లకు మూడు సీట్లు ఒక పార్లమెంటా అని ప్రశ్నించారు. రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నవారికి ఒక సీటు కూడా కేటాయించరా అని అన్నారు. కాపులని రాజకీయంగా వాడుకుంటున్నారు. ఒక్క సీటు కూడా లేకుండా కాపులను ఏమని ఓట్లు అడగాలని ప్రశ్నించారు. కాపులందరూ ఏకతాటిగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నాం. అవసరమైతే ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కాపు నేతలు అన్నారు.
నా పేరు సంకటి లక్ష్మణరావు, పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు నుంచి మాట్లాడుతున్నాం. పార్లమెంట్ గుంటూరు దాదాపు రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు కలిగి ఇవాల్టికి కూడా ఒక్క సీటు కూడా కేటాయించట్లేదంటే చాలా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇవాళ దాదాపుగా త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీట్లు ఇచ్చినప్పుడు దాదాపు పాతిక పర్సెంట్ ఉన్నటువంటి కాపుల్ని మర్చిపోతున్నారంటే ఇవాళ చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మాత్రం మేము రాబోయే రోజుల్లో దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ మాకు రావాల్సిన మా ఓట్లు మా సీట్లు మాకు కావాలి. కానీ ఇవాళ jenasena, tdp, బీజేపీ పొత్తులో భాగంగా కాపులకు అన్యాయం జరుగుతుంది. ఇది నొక్కి వక్కాణిస్తున్నాం. కానీ దీని గురించి దాదాపు ఒక ఆరు నెలల నుంచి మేము గుంటూరు పార్లమెంటు సీట్లలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్క సీట్ అయినా మేము కేటాయించమని అడిగితే ఇవాటి వరకు చంద్రబాబు కానీ, అలాగే పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భువనేశ్వరి గారు కానీ బీజేపీ తరఫున ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదంటే కాపుల్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు? ఇవాళ గత యాభై సంవత్సరాల నుంచి మనం చూస్తే కనుక ఆదిలో మేడూరు నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత చేబ్రోలు గారు వరుసగా అరవై రెండు అరవై ఎనిమిదిలో ఆయన గెలిచారు. ఆ తర్వాత వరుస వరుస క్రమంలో శనక్కాయల అరుణ్ గారు కానీ, కన్నా లక్ష్మణ్ గారు కానీ, నిశంకర వెంకటరత్నం గారు కానీ రెండుసార్లు గెలిచారు. అంటే కాపుల్లో అత్యధిక అత్యధికంగా గెలిచిన వాళ్ళలో కాపులు ఐదు సార్లు గెలిచారు. ఈ రోజున ఇదే చంద్రబాబు గారు హయాంలో కాపులు అణగదొక్కబడుతున్నారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల్లో కాపులు అత్యధికంగా గెలిచినటువంటి కాపులు సీట్లని ఇవాళ వేరే వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారంటే కాపుల్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు? ఇదే కాపులు రేపు రాబోయే రోజుల్లో మీకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇకనైనా మీ యొక్క ధోరణి మారప మారకపోతే కాపులు అందరూ ఏకమై, గుర్తుందో లేదో పంతొమ్మిది వందల అరవై ఏడులో నిశంకర వెంకటరత్నం గారు అరవై ఏడు అరవై ఏడులో నిశంకర వెంకటరత్నం గారు కాపులందరూ కలిసి ఐకమత్యంగా ఆ రోజున ఇండిపెండెంట్గా గెలిపించాం. ఈరోజు కూడా అదే లెక్కలో పశ్చిమ నియోజకవర్గం నుంచి కాపుల తరపున ఇండిపెండెంట్గా నిలబెట్టి కాపుల సత్తా ఏదో చూపిస్తాం. అందరికీ నమస్కారం.
సార్, ఇప్పటికీ పలుమార్లు భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భవిష్యత్తు కార్యాచరణే ఈరోజే ప్రకటిస్తున్నాం. త్వరలో దాదాపుగా ఒక వన్ ఒక ఒకటి రెండు రోజుల్లో మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గం నుంచి ఒక కాపు నాయకుడిని తీసుకొచ్చి మేము ఇండిపెండెంట్గా నిలబెట్టి గెలిపించుకునే తీ తీరులో వెళ్ళిపోతాం. మీకు అల్టిమేటంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రెండు రోజుల్లో కనుక పశ్చిమ నియోజకవర్గానికి కాపులకు కనుక సీట్ ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ కాపులందరూ ఐక్యతతో ఇదయ్యి ఉన్న కాపులు ఎవరైనా ఉంటే వాళ్ళనన్నా గెలిపించుకుంటా, లేకపోతే మేమన్నా సీటు ఆ సీటుని మేము కాపుల కన్నా మేము కాపాడుకుని మా సీటు మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం.
పశ్చిమ ఒకటే కదండి, ఓసీ కన్ ఓసీ పార్లమెంట్ పరిధిలో.
రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ అమ్మా శ్రీనివాస నాయుడు, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున ఎంతో కాపులు మనోవేదన చెందుతున్నారు. ఒక్క గుంటూరు జిల్లానే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున చూస్తుంటే మరి ఎందుకు ఇలా విస్మరిస్తున్నారో పార్టీలు అర్థం కావటం లేదు. దమాషా ప్రకారం సీట్లు అంటున్నారు, మరి ఏ విధంగా మీరు దమాషా ప్రకారం సీట్లు ఇస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు. రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ ఇచ్చింది పదకొండు పన్నెండు సీట్లే. ఎందుకు ఎప్పుడు కూడా మాకు ఇరవై ఐదు ముప్పై సీట్లు లోపు ఉండేవి. మరి ఈ యొక్క ఎలక్షన్లోనే ఎందుకు మమ్మల్ని ఇట్టా విస్మరిస్తున్నారో అర్థం కావటం లేదు. అదేవిధంగా మన జగన్ గారు కూడా దగ్గర దగ్గర ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై సీట్లు దాకా ఇచ్చారు వారు. మరి మీరు ఎందుకు పన్నెండు సీట్లు ఇస్తా మమ్మల్ని మభ్యపెడుతున్నారు? అదేమంటే రాజ్యాధికారం అంటున్నారు, మిమ్మల్ని ఒక బలమైన పెద్దన్న పాత్రలో మిమ్మల్ని ఉంచుతామంటున్నారు. మరి సీట్లు కూడా ఏ విధంగా మమ్మల్ని పెద్దన్న పాత్రలో ఉంచుతారో మాకు అర్థం కావటం లేదు. ఈ రోజున ఇక్కడ పార్లమెంటు ఓన్లీ ఒక గుంటూరు జిల్లా తీసుకోండి, రెండు లక్షల డెబ్బై వేలు చిలుకు ఉన్న జనాభాలో కాపు కమ్యూనిటీలో అంటే ఎవరు మీకు నాయకుడు లేడా బలంగా? ఈరోజు అదేమంటే యాభై కోట్లు అరవై కోట్లు అన్నారు, డెబ్బై కోట్లు వంద కోట్లు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు మాలో. ఎందుకు మరి మీరు సీటు ఇవ్వట్లేదు అర్థం కావట్లేదు. అంటే మా ప్రెస్ మీట్లు కానీ మా యొక్క వేదన కానీ మీకు దాకా చేరట్లేదా, లేకపోతే ఈ టీవీలో మీరు ఫాలో అవ్వట్లేదా అనేది అర్థం కావట్లా. అంటే ఇక్కడ అత్యధిక జనాభా తక్కువ ఉన్న వాళ్ళకేమో మీరు నాలుగు సీట్లు ఐదు సీట్లు ఇస్తున్నారు. మరి ఓన్లీ కాపుల మీద ఈ టార్గెట్ ఎందుకు పెడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. అంటే చిర పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే వస్తే పార్టీలోకి జన టీడీపీలోకి వచ్చేస్తే ఆయన యొక్క పిలుపుతో అందరూ వేస్తారు, ఇక నాయకులతో ఎవరితో పని లేదనుకుంటున్నారా అనేది కూడా అర్థం కావట్లా. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఇది మాత్రం తప్పకుండా వ్యతిరేక ఓటు కంపల్సరీ. ఈ బాక్సుల్లో ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర వేదన చెందుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. మేము ఒక కుల సంఘ పెద్దలలాగా మేము మీకు మా మమ్మ మాకేం ఇంటర్వ్యూ మీరు, మేము వచ్చి మిమ్మల్ని కలవటానికి మాట్లాడటానికి ఇంటర్వ్యూ ఉండదు, మా బాధలు చెప్పుకోవడానికి ఉండదు. అందుకని ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము బయటకు వచ్చి చెప్పాల్సి వస్తుంది. మీరు కుల సంఘ నాయకులు కుల సంఘ నాయకులు మేము ఎవరూ కూడా కుల ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. మీరు మాత్రం ఈ రెండు రోజుల్లో కూడా కంపల్సరీ మీరు కాపు అనే వాళ్ళకి ఎవరికైనా ఒక్కరికన్నా మీరు సీటీకి పోతే మాత్రం తప్పకుండా ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా, ఇక్కడైనా కాదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలామంది మా ఫోన్లు చేస్తున్నారు, ఇండిపెండెంట్గా వేద్దాం ఇండిపెండెంట్గా వేద్దామని. ఓటు చీల్చుకుంటారో లేదా ఒక్కసారి మీరు మమ్మల్ని అందరినీ కూడా పిలిచి మాట్లాడి ఒక కొలిక్కి వచ్చి మా వాళ్ళకి సీట్లు ఇస్తారనేది మీరు తప్పకుండా అధిష్టానం నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ టైం లేదు కాబట్టి మీరు ఏదో ఏదో మాట్లాడుతున్నారులే వాళ్ళు వెళ్ళిపోతున్నారులే అని మాత్రం మీరు దయచేసి అనుకోవద్దు. చాలా గ్రౌండ్ వర్క్ జరుగుతుంది ఇక్కడ, అందరూ ఎవరు పిచ్చోళ్ళు లేరు. ఇది మాత్రం మీకు ఓటు బాక్స్లోనే చూపిస్తాం మేము, అది మాత్రం తథ్యం. జై హింద్.
నా పేరు నా పేరు నిశంకర్రావు అప్పారావు. ఈరోజు కాపు నాయకులందరూ ఇంత ఆవేదనతో ప్రెస్ మీట్ పెడతానికి కారణం ఏంటంటే, గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సీట్స్లో రెండు రిజర్వేషన్కి పోయినా కానీ ఇంకా ఐదు సీట్లు ఉన్నాయండి. ఐదు సీట్లలో ఒక్క కాపుకు కూడా సీటు ఇవ్వకపోవడానికి అందరూ ఆవేదనతోటి ఇందాక వచ్చిన ఈ లిస్టుతోటి ఈ కాపు నాయకులకి ఎవరికి ఒక్కళ్ళకి కూడా సీటు రాకపోవడంతో మేము అందరం ఆవేదనతో ఈ ప్రెస్ మీట్ పెట్టామండి. దీనికి మేము అందరం చెప్పేది ఏంటంటే, కనీసంలో ఒక్క సీట్ అయినా ఈ నియోజక పార్లమెంటు దానిలో రెండు లక్షల యాభై వేల ఓట్లు కాపులు ఉన్నాయి. కనీసం ఒక్క కాపు కన్నా ఒక్క ఎమ్మెల్యే సీటు కనుక ఇస్తే అందరం కలిసి ఈ బీజేపీ, tdp, jenasena కూటమికి అందరూ మూకమ్మడిగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్ని ఇన్ని ఎమ్మెల్యే సీట్లు ఒక్కటి కూడా కాపుకి ఇవ్వబెట్టేటప్పటికి అందరూ మదో మనోవేదంతో బాధతోటి ఈ ప్రెస్ మీట్ పెడతాం కారణం అండి. దయచేసి పునరాలోచన చేసి ఒక్క కాపు నాయకుడికి ఈ నియోజ ఈ పార్లమెంటులో ఒక్కళ్ళకి కేటాయిస్తే బాగుంటుందని, లేకపోతే ప్రతి నియోజకవర్గానికి ఈ కాపు నాయకులందరూ తిరిగి కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళకి వివరించడం జరుగుతుందని మేము అందరం మా మీటింగ్లో మాట్లాడుకున్నాము, దాన్ని తీర్మానం చేసుకున్నాము. దాని దానికోసమని ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నామండి. ఈ మా ఆవేదన హైకమాండ్ దాకా చేరాలని, చేరిద్దని ఆశిస్తూ నమస్కారం.
ఈ ప్రెస్ మీటింగ్ పెట్టాం. మాకు న్యాయం జరిగే వరకు మేము ముందు పోరాడాలి.
నా పేరు బొక్కిసం శివరామండి. ఆంధ్ర రాష్ట్ర కాపు రాజకీయ చైతన్య వేదిక. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి మరి tdp, jenasena, బీజేపీ ఉమ్మడి కూటమి. ఈ ఉమ్మడి కూటమిలో ఈ గుంటూరు పార్లమెంట్లో ఎవరికి కూడా ఒక అభ్యర్థిని కూడా ప్రకటించిన పాపాను పోలా. మరి ఈ పార్లమెంట్లో అత్యధికంగా కాపు ఓటర్లు రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి. అంటే నేను ఒకటే ఈ ఈ కూటమిని అడగదలుచుకున్నాను, ఈ రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు మీకు అక్కర్లేదా? tdp కి కానీ, jenasena కు కానీ, బీజేపీకి కానీ మీరు అక్కర్లేదన్నట్టుగానే ఈరోజు మీ ప్రకటన చూస్తే తెలుస్తుంది. అంటే కాపుల్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకొని వదిలేద్దాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇదే నియోజకవర్గంలో ఏడు సీట్లుంటే రెండు సీట్లు ఎస్సీ రిజర్వేషన్గా పోగా, నాలుగు సీట్లు ఒక సామాజిక వర్గానికి పోగా, తతిమ్మ రెండు సీట్లలో ఒక బీసీ, ఒక మైనారిటీ. అంటే కాపులు లేరా? మరి ఒకే సామాజిక వర్గానికి నాలుగు సీట్లు ఎందుకని ఇవ్వాలి? మీకు ఎందుకు ఇవ్వాలి? ఇక్కడ అత్యధికంగా మేము ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ పర్సెంట్ మేము ఉన్నాం. అంటే కాపు టికెట్లు అక్కర్లేదా? కాపులకు ప్రాతినిధ్యం వద్దనుకుంటున్నారా? కాపులకి ఏదన్నా కావాలన్నా కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి మేము దేహి అని అడుక్కోవాలి? మాకు ఖచ్చితంగా ప్రాధాన్యత కావాల్సిందే. మాకు ఒక్క టికెట్ అన్నా ఇవ్వకపోతే ఈ రెండు నియోజకవర్గాల్లో ఈస్ట్ are వెస్ట్లో కాపు జేఏసీ తరఫున కానీ కాపు సంఘాల నుంచి కానీ ఒక్కొక్క అభ్యర్థిని ఇండిపెండెంట్గా కూడా నిలబెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నాం. ఈ ఆలోచన రెండు మూడు రోజుల్లోనే ఎవరా అభ్యర్థి ఏంటి అనేది కూడా మేము ప్రకటించే అవకాశం ఉంది. ఇక్కడ గుంటూరు ఉమ్మడి జిల్లాలో కూడా తీసుకున్నా కానీ ఎన్ని పద్నాలుగు జనరల్లో, పదిహేడు నియోజకవర్గాల్లో పద్నాలుగు జనరల్లో, మూడు ఎస్సీ పోతే అటువంటప్పుడు మరి దీనిలో కూడా ఒకే ఒక సామాజిక వర్గానికి ఏడు నుంచి ఎనిమిది సీట్లు ఎందుకు ఇవ్వాలి? కాపులు కనపడతలేదా మీకు? కాపులు ఎంతమంది ఉన్నాం? కంపల్సరీ మాకు జమా జనాభా తమాషా ప్రకారం మాకు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మేము అడుగుతుంది ఎన్ని టికెట్లు? పార్లమెంటుకు ఒకటి అడిగాం, ఆల్రెడీ సత్తెనపల్లిలో ఒకటి ఇచ్చారు, నర్సాపేట పార్లమెంట్లో. గుంటూరు పార్లమెంట్లో ఎందుకని ఇవ్వరు? మీరు ఇవ్వకపోతే అవసరమైతే ఈ గుంటూరులో ఉన్న గుంటూరు పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో రెండు ఎస్సీలు పోగా ఐదు నియోజకవర్గాల్లో కూడా ఐదుగురు కాపు ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని అనౌన్స్ చేసి ఈ కూటమిని కూడా మేము తిరిగి పారదోలుతాం. సామాజిక న్యాయం అంటూ ఊదరగొడుతున్న ఈ పార్టీలకి బుద్ధి చెబుతాం. ఎక్కడ సామాజిక న్యాయం ఉంది చెప్పండి?
తమాషానా కాపులంటే?
కష్టకాలంలో కాపులు అండగా ఉన్నారు.
కష్టకాలంలో పార్టీలకి అండగా ఉండి మేము వ్యాపారాలు పోగొట్టుకొని పార్టీల కోసం త్యాగం చేసి తిరిగితే ఈరోజు మీరు ఇట్లా చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయం? జనాభా అంతా కూడా చూస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో చూస్తున్నారు. అందరికీ, కాపులకి, కాపు ఓటర్లకి అందరు కూడా ఇప్పుడు తెలివిగా ఆలోచిస్తున్నారు. బుద్ధి చెప్పే కాలం ఈ ఎలక్షన్లోనే జరుగుతుంది. అది కబడ్దారని చెప్పేసి మరీ మరీ హెచ్చరిస్తున్నాం కాపు సంఘాల తరఫున. Thank you.